అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఇది ఈ వీడియోను క్లుప్తంగా చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్, ఈరోజు వీడియో ఏంది అంటే మెటావెల్ మెటావెల్ కమ్యూనిటీ సభ్యులకు ఒక మంచి సందేశం, ఒక మంచి ఒక ఎస్ మెస్ మెసేజ్, ఒక మంచి సందేశం అనేది ఇవ్వబోతున్నాను ఫ్రెండ్. ఆ సందేశం అనేది తెలవాలంటే పూర్తి వీడియో చూస్తే మీకు క్లారిటీ ఉంటుంది, మొత్తం విషయం తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్, మెటావెల్ కమ్యూనిటీకి ఒక శాశ్వత సందేశం ఫ్రెండ్. మన సిఇఓ గారు ఎవరైతే ఉన్నారో సార్ సార్ లాడో ఒకోట్నికోవ్ నెలల తరబడి, అంటే మన సిఇఓ నెలల తరబడి నిశ్శబ్దంగా ఒక ప్లాన్ అనేది నిర్మించడం జరిగింది, ఒక వ్యవస్థను నిర్మించడం జరిగింది. దానిని వెల్లడించడం ప్రారంభించినప్పుడు మనం మెటావెల్ మరియు సిఈఎస్ కమ్యూనిటీ, అంటే సిఈఎస్ అనేది నిర్మించడం జరిగింది కాబట్టి ఆ సిఈఎస్ కమ్యూనిటీ క్రిప్టోలో శాశ్వత సత్యాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ క్రిప్టోలో ఏదైతే ఉందో శాశ్వత సత్యం గురించి అర్థం చే ఈ సత్యాన్ని గురించి అర్థం చేసుకోవడం ముఖ్యం అనేది మన లాడో గారు చెప్పిన సందేశం అండి. ఇది జైంట్స్ ప్రయాణాన్ని చూడండి. అంటే ఇంతకుముందు ఉన్న మనకు కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ ఒక ప్రయాణాన్ని, ఏ కాయిన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎంత ఎంతలో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత ఉంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్. బిట్ కాయిన్ ఈ ప్రపంచంలో మొదటి కాయిన్ క్రిప్టో క్రిప్టో కరెన్సీ ఏదైనా ఉందంటే బిట్ కాయిన్ మొదటి కరెన్సీ. బిట్ కాయిన్ దాన్ని మనం షార్ట్కట్గా బీటీసీ అంటారు. దాని ధర, దాని చరిత్ర తెలుసుకుందాం అండి. ఇది రెండు వేల పదకొండులో ఒక్క డాలర్ ఉన్నది. రెండు వేల తొమ్మిదిలో వచ్చినా కానీ రెండు వేల పదకొండులో వచ్చేసి దానికి దాని విలువ ఒక్క డాలర్ ఉన్నదండి. రెండు వేల పన్నెండులో దాని విలువ ఐదు డాలర్లు ఉన్నది ఒక్క కాయిన్ విలువ. రెండు వేల పదమూడులో ఒక్క కాయిన్ విలువ వంద డాలర్ల నుంచి వెయ్యి డాలర్ల దాకా ఉన్నది. రెండు వేల పద్నాలుగులో మూడు వందల డాలర్లు, అంటే వెయ్యి నుంచి తగ్గి మళ్ళీ మూడు వందల డాలర్లకు వచ్చింది. రెండు వేల పదిహేనులో రెండు వందల యాభై డాలర్లు, అంటే అప్ అండ్ డౌన్ అనేది కామన్ ప్రతి దేనికైనా. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై తొమ్మిది వేల డాలర్లు ఉందండి. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో, అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ మనం పొందుపరచలేదు కానీ అమెరికాలో ట్రంప్ అధ్యక్షుల ఎన్నికల కన్నా ముందు తొంభై నాలుగు వేల డాలర్లు ఉంటే ఎన్నికల తర్వాత లక్ష డాలర్లు ఉన్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో లక్ష డాలర్ల కంటే ఎక్కువ ఉంటుందని ఒక అంచనా అయితే ఉంది. ఆ విధంగా బిట్ కాయిన్ ధర, దాని చరిత్ర అనేది ఇక్కడ మనం తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్, జరిగింది ఫ్రెండ్.
ఫ్రెండ్. అలాగే ఇంకొక కాయిన్ ఉంది ఫ్రెండ్, ఎథీరియం. ఎథీరియం వచ్చి దీన్ని ఈటీహెచ్ అంటారు షార్ట్కట్లో. దాని ధర, దాని చరిత్ర. ఇది రెండు వేల పద్నాలుగులో వచ్చిందండి. Zero point three zero dollar ఉన్నది. రెండు వేల పదిహేనులో ఒక డాలర్ ఉన్నది. రెండు వేల పదహారులో ఒక్క కాయిన్ ధర పది డాలర్లు ఉన్నది. రెండు వేల పదిహేడులో ఒక కాయిన్ ధర ఏడు వందల డాలర్లు ఉన్నది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక కాయిన్ ధర నూట ముప్పైకి, అంటే తగ్గింది, మళ్ళీ నూట ముప్పై డాలర్లు అయింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట నలభై డాలర్లు ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు వేల ఎనిమిది వందల డాలర్లు ఉన్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో దాదాపుగా ఒక పదివేల డాలర్లు ఉండొచ్చు అని, ఒక దాటవచ్చు అని ఒక అంచనా అయితే ఉంది ఫ్రెండ్. ఇది ఈ విధంగా ఇథ ఇథేరియం అనేది దాని చరిత్ర, దాని ధర ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఇప్పుడు సోలానా. సోలానాను షార్ట్కట్లో ఎస్ఓఎల్ అంటారు. దాని ధర, దాని చరిత్ర. రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభమైందండి సోలానా కాయిన్ అనేది. అప్పుడు zero point two two dollar అనేది ఉన్నది. రెండు వేల ఇరవైలో దాని ధర ఒక కాయిన్ ధర జీరో పాయింట్ ఫైవ్ జీరో అంటే తర్వాత రెండు డాలర్ల మధ్యన ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల అరవై డాలర్లు ఉన్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల డాలర్ల కన్నా ఎక్కువగా ఉంటుందని ఒక అంచనా అయితే ఉంది friend. Friend, light coin L T C దాని ధర, దాని చరిత్ర. రెండు వేల పద్నాలుగులో ఇది వచ్చేసిందండి. దాన్ని ఆ రోజు దాని ఒక కాయిన్ ధర మూడు డాలర్లుగా ఉన్నది. రెండు వేల పదిహేనులో one point fifty one point five డాలర్గా ఉన్నది. రెండు వేల పదహారులో నాలుగు డాలర్లు ఉన్నది. రెండు వేల పదిహేడులో మూడు వందల యాభై డాలర్లు ఉన్నది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క కాయిన్ ముప్పై డాలర్లు పడిపోయింది. అంటే చెప్పాను కదా ఇంతకుముందే, కామన్గా అప్ అండ్ డౌన్ అనేది కామన్ అని ప్రతి దానిలో. రెండు వేల పంతొమ్మిదిలో ఇది అరవై డాలర్లకు వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ పెరిగి నాలుగు వందల పది డాలర్లకు అనేది పుంజుకున్నది. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా పెరుగుదల ఉంటుంది, కానీ తగ్గుదల అయితే ఏమి ఉండదు. ఆ విధంగా ప్రతి కాయిన్ ధర ఈ విధంగా మనకు దాని చరిత్ర, దాని రేటు అవన్నీ మనం క్షుణ్ణంగా వివరించడం జరిగింది ఫ్రెండ్. ఇప్పుడు సిఈఎస్ చూద్దాం. రెండు వేల పదకొండులో బిట్ కాయిన్ లేదా రెండు వేల పదిహేనులో ఇథేరియం లాగా సిఈఎస్ దాని ప్రారంభ దశలో ఉంది. అంటే బిట్ కాయిన్, ఇథేరియం ఏ విధంగా అయితే స్టార్టింగ్లో ప్రారంభ ధర ఉందో ఇప్పుడు కూడా సిఎస్ అనేది కూడా అదే ప్రారంభ దశలో ఉంది. మరియు నిజమైన విశ్వాసులు తరతరాల సంపదను నిర్మించుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైందండి. ఎవరైతే నిజంగా దీన్ని నమ్ముతారో వాళ్ళందరూ తరతరాల సంపదను నిర్మించుకునే ఒక సమయం అనేది ఆసన్నమైంది. సిఈఎస్ దృఢమైన పునాదులపై నిలుస్తుంది. బలమైన మరియు అభివృద్ధి చెందుతున్న సమాజం, నిజమైన పనిచేసే యూటిలిటీ మరియు పర్యావరణ వ్యవస్థ. నిజంగా పనిచేసే వాళ్ళకి వాళ్ళు ఇదొక మంచి పర్యావరణ వ్యవస్థ. సర్ లాడో ఒకోటికోవ్తో దార్శనిక నాయకత్వం సందేశం స్పష్టంగా ఉంది. క్రిప్టో చరిత్ర పునరావృతం అవుతుంది. క్రిప్టో క్రిప్టోలో ఇది ఈ చరిత్ర సిఎస్ చరిత్ర అనేది పునరావృతం అవుతుంది కాబోతుంది ఫ్రెండ్. కానీ ముందుగానే పట్టుకొని మిషన్కు విశ్వసించేవారు మాత్రమే పూర్తి చక్రం నుంచి ప్రయోజనం పొందుతారు. ఎవరైతే ముందుగానే ఇది పట్టి కట్ పెట్టుకొని ఉంటేనే నమ్ముతూనే ఉంటేనో దాని మీద పూర్తి ప్రయోజనం పొందుతారు అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. మీ ఆస్తులను పట్టుకోండి, అంటే తీసి పెట్టుకోండి, మీ ఆస్తులను కొనిపెట్టుకోండి, సంపాదించి పెట్టుకోండి. సర్ లాడో దృష్టిని విశ్వసించండి, అంటే నమ్మండి. మరి ఏమి జరుగుతుందో ఒకసారి చూడండి, అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడండి, గమనించండి. ఎందుకంటే బీటీసీ, ఇథేరియం మరియు సోలానాలకు గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మళ్ళీ అదే జరగబోతుంది. దేనికి? సిఎస్ కాయిన్కు. ఈసారి కూడా సిఎస్ కాయిన్కు అదే జరగబోతుంది. అంటే బీటీసీ, ఇథేరియం, సోలానా మొదట్లో ఏవైతే ఏ విధంగా అయితే ఉందో అదే భవిష్యత్తు అనేది ఇప్పుడు సిఎస్లో కూడా జరుగుతూ ఉంది. అందుకని ఫ్యూచర్ అనేది దీని అర్థం ఏంటంటే బీటీసీ కానీ ఇథేరియం కానీ ఆ విధంగా స్టార్టింగ్లో ఉంది. ఈరోజు స్టార్టింగ్లో తక్కువ ధరతో ఉంది, ఈరోజు చాలా విపరీతమైన ఎక్కువ ధరలో ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో సిఎస్ కాయిన్ కూడా అదే మాదిరి ధర కాయిన్ రేటు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు సాధ్యమైన వరకు కాయిన్ సిఎస్ కాయిన్ అనేది ఎంత వీలైతే అని కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్. ఓకే ఓకే ఫ్రెండ్, ఇంతవరకు మనం B T C, bitcoin, Ethereum, Solana, light కాయిన్ల గురించి పూర్తి వివరంగా తెలుసుకున్నాం. అవి ఏ విధంగా అయితే భవిష్య మంచి భవిష్యత్తులో కాయిన్ రేటు సంపాదించిందో రానున్న రోజుల్లో భవిష్యత్తులో కూడా సిఎస్ కాయిన్ కూడా దాంట్లో మాదిరిగానే ఇంకా అవసరమైతే ఇంకా ఎక్కువ, ఎందుకంటే దీనికి కమ్యూనిటీ ఉంది, కమ్యూనిటీ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ అవకాశాలు అంటే రేటు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీకు వీలైనన్ని కాయిన్స్ తీసిపెట్టుకునే ప్రయత్నం చేయండి. బిట్ కాయిన్ లేదనో, ఇథేరియం లేదనో, సొలానా లేదనో, ఇంకా వేరే వేరే కాయిన్స్ లేదని బాధపడకుండా ఇది ఫ్యూచర్ ఉన్న కాయిన్, ఫ్యూచర్ ధర రానున్న భవిష్యత్తు ఉన్న కాయిన్ కాబట్టి సిఎస్ కాయిన్ అనేది మీకు వీలైనన్ని, మీకు సాధ్యమైనన్ని ఎన్నో కొన్ని కంపల్సరీ అయితే తీసి పెట్టుకునే ప్రయత్నం చేయండి. అది ఎలా చేయాలి, ఏంటి, ఏ విధంగా తీసుకోవాలని అంటే నా నెంబర్ ఉంది, నన్ను సంప్రదించండి. ఓకే ఫ్రెండ్, thank you. ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్.